మన సోదరుడు కాంచీరామ్ గారి గారి విస్తరణ గురించి విఠల్ ప్రస్తావన చేసినాడు. ఆయన నిర్మించినటువంటి బాంసెఫే అసలు నిర్మాణం. దాని తర్వాత వచ్చినటువంటి అనేక పార్టీల రూపం ఏమైందో ఏం కాలేదో కానీ ఇప్పటికి కూడా బహుజన దళిత ఆదివాసీ ఉద్యోగ సంఘాలలోని ఒక క్రియాశీలకమైన నిర్మాణ శక్తిని బలవత్తరమైన శక్తిగా నిర్మించింది కాబట్టే ఉత్తరాదిలో అంత బలవత్తరమైనటువంటి పునాది అక్కడ ఏర్పడింది. ఇక్కడ దక్షిణాదిలో మామూలు ప్రయోగాలు జరగలే. నారాయణ గురువు మహనీయుడి నుంచి మొదలుకుంటే అనేకానేక శక్తులు అనేకానేక శక్తులు చివరికి హైదరాబాద్ నడిబొడ్డున భాగ్యరెడ్డి వర్మ గారు చేసినటువంటి మాత్రమైన పోరాట క్రమం. ఈ రీతిలో మనం తీసుకున్నప్పుడు ఈ వర్తమాన తెలంగాణ సమాజంలో బలహీన వర్గాల నికరమైన భూమికను తాత్విక పునాదిగా పరిపుష్టం చేసేందుకు ముందు చూపుతో రానున్న పది పదిహేను సంవత్సరాల కోసమైనా కనీసం ఇరవై సంవత్సరాల కోసం మనం మార్గదర్శనం చేయగలిగినటువంటి ఒక తాత్విక ప్రజాతాత్విక వేదికను కూటమిని నిర్మించమని సూచన చేస్తూ, అందుకోసం అవసరమైనటువంటి విధి విధాన నిర్మాణం మన పెద్దలు ఉన్నతోద్యోగిగా ఉండి ఈనాడు పూర్తిగా మన ఉద్యమానికి అంకితమైనటువంటి చిరంజీవులు గారు, విశారదన్ గారు వారి వారి ఆలోచన ధారణ అందిస్తారని, అందులో మిగతా బంధువులందరూ మిత్రులందరూ కూడా సహకరిస్తారనే విశ్వాసం వ్యక్తం చేస్తా ఉన్నాను. వాస్తవానికి నోరు ఎండకపోతా ఉంది, టైఫాయిడ్తో ఉన్నాను. సురేష్ ఒత్తిడి అటువంటిది కాబట్టి నాకున్న నీళ్లున్నాయి. సురేష్ ఒత్తిడి అటువంటిది కాబట్టి అయినా ఈనాటి గోష్ఠి యొక్క విశేషతను నేను అర్థం చేసుకునేవాడిని. నిన్న మొన్న కూడా చాలా చోట్ల పిలుపులు వచ్చినా ఇవాళ రానందుకు నాకు వేరే రకమైన నింద కూడా పడుతుంది అనేటువంటి అంచనా నాకుంది. అయినప్పటికీ శుభమస్తు, ముందుకు సాగండి. ఢిల్లీ స్థాయిలో ఉద్యమం చేయాల్సిందే, పోరాటం చేయాల్సిందే. ఇక్కడి స్థాయిలో నిరంతరం జిల్లాలలోకి కూడా సురేష్, మిగతా బృందాలు, నరేంద్ర గౌడు, శ్రీనివాస్ గౌడు, మిగతా బృందాలన్నీ కూడా కదిలి వెళ్ళినాయి, విస్తారంగా వెళ్తా ఉన్నారు. ప్రజల్లో కూడా చైతన్యం, మన ప్రజల్లో విస్తారమైన చైతన్యం వచ్చింది. వాటన్నిటిని ఏకీకృతం చేయాలి. ఏకీకృతం ఏమిటంటే అంటే ఏంటి? ముత్రాస పెద్దమ్మ, గొల్ల కాటమయ్య, గౌడ రేణుకమ్మ, శాల మార్కండేయుడు, ఈ రీతిలో అందరూ కూడా దేవుళ్ళు ఒక్క దిక్కున కూర్చునేటువంటి సంస్కృతికి కనుక మనం కొంచెం శ్రద్ధ చూపితే మిగతాయి మొదలవుతాయి. శుభమస్తు.